నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తాను నిలబెట్టాలని ముందస్తు విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సహచర మంత్రులు. హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల బృందాన్ని ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులతో నరేందర్ రెడ్డి కాసేపు ముచ్చటించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అధిష్టానం ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ప్రకటించడంతో సహకరించిన ముఖ్యమంత్రి, మంత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున భారీ మెజార్టీతో రాబోయే ఎన్నికల్లో విజయం సాధించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులందరూ కృషి చేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.